నూతన మద్యం పాలసీ అని చెప్పారు అధ్యక్ష నూతన మద్యం పాలసీ అంటే ఏంట రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచు మించి దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాల ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై అరవై ఏడు షాపులు పెంచి ఈ రోజు మీరు టెండర్స్ ఇచ్చారు టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీ యుద్ధం జరిగింది అధ్యక్ష గోండా యుద్ధం జరిగింది ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఏమి అడగదలుచుకుంటున్నది అడగండి అధ్యక్ష ఇది నూతన మాధ్యమ విధానమా ఇది అధ్యక్ష మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి మంత్రి గారు ఎవరైనా సరే మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకు డౌట్స్ ఉంటే అడగండి మీరు మీరు ఫాల్ రాశారు వదిలేయండి లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష బయట ఎవర పేపర్ లో బయట ఏమరాసి ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రాణానికము కాదు లేదా లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా ఇక్కడ వేయటానికి లేదు మీ టెండర్స్ వేయడానికి లేదు నాకు ఓటార్ ఇవ్వండి అని కూర్చోండి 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 మీరు కూర్చోండి దయచేసి కూర్చోండి శ్రీనివాస్ గారు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి ఇది ప్రశ్నోత్తరాల సమయం మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ అవన్నీ కాదండి ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ శివ్ ప్లీజ్ శ్రవ్ మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు ఎక్సైజ్ మంత్రి గారు ఎక్సైజ్ మినిస్టర్ గారు షా ఇప్పుడు గౌరవ సభ్యులు మంత్రి గారు సభ కూర్చోండి శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ అప్రెట్ గారు కూర్చోండి కూర్చోండి ఎందుకు మీరు అందరూ ఎందుకు ఇస్తారు కూర్చోండి కూర్చోండి అరే ప్లీజ్ శ్రీరామ్ ప్లీజ్ ప్లీజ్ శ్రీనివాస్ గారు దయచేసి కూర్చోండి మంత్రి గారు చెప్తున్నారు కదా చెప్పండి మంత్రి గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి గారు కూర్చోండి శ్రీనివాస్ అధ్యక్ష గౌరవ సభ్యులు దువాన్ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగిర్ లాగా వాడుకున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారండి మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష వాళ్ళే పెంచారు తగ్గించినట్టు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించాము తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కదా అధ్యక్ష ఇప్పుడు మేము పర్మి ఇప్పుడు మేము చెప్పి సమాధానం చెప్పాను చెప్పండి అన్నీ నేను మాట్లాడతా అని చెప్తా ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడతాం మా తప్ప అధ్యక్ష ఇవాళ ఇదే కాదు అధ్యక్ష మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష రేటు విపరీతంగా పెంచేసారు అధ్యక్ష పెంచేటమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష ఆ రోజున ఇరవై డిస్టరీస్ ఉంటే

విపరీతంగా రేట్లు పెంచేసి దాని ద్వారా ప్రజలు దోచుకోవాలని చూశారు డిస్టరీస్ కైవసం చేసుకున్నారు దాదాపు ఆ రోజున అరవై శాతం పైన ఇరవై డిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించి దాంట్లో సిక్స్టీ పర్సెంట్ వాటర్ లాగేసుకున్నారు అధ్యక్ష దాని ద్వారా ఎవరిచ్చినా మీరు లాక్కున్నారు లేదా ఎవరిస్తే మీరు లాక్కున్నారు లేదా మేడం కూర్చోండి కూర్చోండి మీరు ప్రతిదానికి లెక్కండి మీరు మీరు ప్రతిదానికి లెక్కండి కూర్చోండి శ్రీకాంత్ కూర్చోండి వాళ్ళకి చెప్తారు మీకు చెప్తారు మీరు కూర్చోండి మీరు మీరు క్రమశిక్షణగా ఉంటే వాళ్ళు కూర్చోబెడదాం అధ్యక్ష ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు అధ్యక్ష కొత్తగా కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఆ బ్రాండ్స్ ఎప్పుడు కూడా లేనటువంటి గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై వాటా వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష ఎలా వచ్చింది కొత్త కంపెనీకి వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం అధ్యక్ష అలాగే ఆదాన్ అని ఎస్ఎన్జి అని చెప్పి వాళ్ళ సొంత జేబు కంపెనీలు పెట్టుకుని లేలా అని చెప్పి ఇలా వాట దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ షేర్ వాళ్ళకే ఇచ్చేసారు అంటే ఇది దోపిడి కాదు అధ్యక్ష ఇవాళ అన్ని దోపిడీ చేసి ప్రజల్ని నిజంగా ఆరోగ్యం పోయి చాలా మంది విపరీతంగా ఆ రోజున హాస్పిటల్ పాలైపోయి కిడ్నీలు పోయి అనేక మంది ఇది అయిపోయారు అధ్యక్ష అలా కా అదే కాకుండా అధ్యక్ష విపరీతంగా బీర్ బీర్ సేల్ టోటల్ కూడా ఇక ఆంధ్ర రాష్ట్రం రాకుండా మెయిన్ ప్రధానమైనటువంటి కంపెనీలు అధ్యక్ష యూబీ అని ఇలా ఒక ఇంటర్నేషనల్ కంపెనీస్ మొత్తం కూడా జీరో పర్సెంట్ కి అయిపోయింది అధ్యక్ష సేల్ ఆంధ్ర రాష్ట్రంలో కావాలని చెప్పి వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే పేరుకి గవర్నమెంట్ షాపులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మొత్తానికి కూడా డాన్స్ చేస్తారు అధ్యక్ష ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఉద్యోగ